హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎండి ఆవకాయ చేసుకుందాం. కలెక్టర్కాయలు తీసుకొని ఒక యాభై కాయలు తీసుకున్నాను నేను. బాగా కడుక్కొని ముక్కలు చేసుకోవాలి. పూర్వకాలంలో ఇలా చెక్కలు పెద్ద ముక్కలు చేసుకొని పెట్టుకునే వాళ్ళమే. అవి కష్టం కొద్దిగా ఊడ్చుకోవడం అది. అప్పుడు చిన్న ముక్కలే పెట్టుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఆవు పిండి ఒక కేజీన్నర తీసుకోవాలి. ఈ కొలతలు యాభై కాయలకి కొలతలు చెప్తున్నానండి. కేజీన్నర ఆవు పిండి, అర కేజీ కారం, అర కేజీ దంచిన ఉప్పు, పసుపు చిన్న గ్లాసుడు, అన్నీ కలుపుకోవాలి. బెల్లం నాలుగు కేజీలండి యాభై కాయలకి. అన్నీ కలుపుకొని ఒక టబ్బులోనంటే ముందు ఆ పిండి కలిపిన పిండి కొద్దిగా వేసుకొని, తర్వాత కొద్దిగా బెల్లం వేసుకొని, తర్వాత ముక్కలు వేసుకోవాలి. అలా స్టెప్ బై స్టెప్ అన్నీ పిండి, బెల్లం, ముక్కలు అలా స్టెప్ బై స్టెప్ వేసుకొని.
పూర్వకాలంలోనే గోన్లు ఉండేవండి, కుండ లాంటివి. అవి దొరకక ప్లాస్టిక్ దాంట్లో పెట్టేశాను.
మొత్తం అన్నీ అలా వేసేసుకోవాలి. పైన బాగా వచ్చిందాకా పైదాకాని వేసేసుకొని పైన ముక్కలు కనిపించకుండా ఆవుపిండి లాస్ట్లో కొద్దిగా ఉంచుకొని బెల్లంని పైన కప్పినట్టుగా అలా వేయాలి. ఇవి ఐదు రోజులు ఉంచుకున్నాక రోజుకి ఏ రోజు అయితే పెట్టామో ఆ టైం దాకా రోజుకి కలుపుకోవాలి, కిందకి పైకి. ఒకవేళ ఏదైనా ఉప్పు చాలకపోయినా కొద్దిగా బెల్లం చాలకపోయినా వేసుకోవచ్చు. ఐదు రోజులు ఊరిందాకా ఉంచుకొని అప్పుడు ముక్కలు బాగా పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఊట వేరేగా, ముక్కలు వేరేగా ఎండబెట్టుకోవాలి. అలా ప్రకారంగా ఊడుచుకున్నాక మేడ మీద ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎక్కువ గిన్నెల్లో వేసుకుంటే తొందరగా ఎండుతుంది. ముక్కలు అలా ఒకరోజు వార్లించాలండి. ఒకరోజు అలాగ బాగా ఎండిన తర్వాత ముక్కలు బాగా ఎండిపోవాలండి. ముక్కలు మూడు రోజులైతే ఎండిపోతాయి. ఊట మాత్రం అలా చిక్కబడిన దాకా ఎండబెట్టుకోండి. మీకు కావలిస్తే ఆయిల్ వేసుకోవచ్చు, నేను మాత్రం ఆయిల్ వేయనండి. నిలవ ఉంటుంది రెండు సంవత్సరాలైనా. ఊట చల్లారాక ముక్కలు వేసుకోవాలి. ఆ వేడి మీద వేయకూడదు. ముక్క అలా ఎండితే చాలు. మరీ గట్టిగా ఎండబెట్టేసుకుంటే నానదండి, ఒక చాలా టైం పట్టేస్తుంది. అందుకు ముక్క అలా ఉంచుకునేదాకా ఎండబెట్టుకోవాలి. అన్ని ముక్కలు అందులో వేసేసుకొని అలా నొక్కిస్తే కిందకి అలా నొక్కేసి అలా ఉంచేయండి. వర్షాలు పడేటప్పుడు తీసుకొని వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఎండి ఆవకాయ రెడీ.